ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుజుడు సింహరాశిలో సంచరించబోతున్నాడు. దీని ప్రకారం రాశి ఫలాలపై కొంత ప్రభావం చూపించబోతుంది. అది ఎప్పటి నుంచి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది 9/8/2019 నుంచి, అంటే ఆగస్టు 9 నుంచి ఆల్రెడీ మొదలైంది. అది 25/9 అంటే వచ్చే నెల వరకు, సెప్టెంబర్ వరకు మరి కర్కాటక రాశిలో ఆ కుజుడు సంచరించబోతున్నాడు. అంటే సింహరాశి నుంచి కర్కాటక రాశికి సంచరించబోతున్నాడు. కాబట్టి మరి ఈ కుజుడు సింహరాశిలో సంచరించడం వల్ల ఏ రాశులకి ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి విద్యార్థులకు ఒత్తిడి సమయం, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. సంతానం వల్ల సంతోషం కోల్పోతారు. అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు, పరిపాలన సమర్థత ఇటువంటి విషయాల్లో ఎక్కువగా అసమర్థత కనిపిస్తుంది. ఆలోచనలో ఒత్తిడి పెరుగుతుంది. సృజనాత్మకతను కోల్పోతారు. పక్కవారి సలహాలు తీసుకొని ముందడుగు వేయాలి. ఇలా చేయడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. సౌకర్యాల వల్ల ఒత్తిడి ఏర్పడుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. ఆహారంలో సమయపాలన మంచిది. ఎక్కువ స్పైసీ ఆహారం తీసుకోకపోవడం చాలా చాలా మంచిది. కడుపులో మంట, అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై విజయాన్ని సాధిస్తారు. ఇక mithuna rasi. mithuna rasi వారికి కమ్యూనికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. సోదర వర్గీయుల సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాల్లో ఆసక్తి పెరుగుతుంది. ప్రయాణాల్లో అనుకూలత కూడా మీకు ఏర్పడుతుంది. ఎంత ప్రయాణం చేసినా అలసట అనేది తొందరగా రాదు. కాబట్టి మీకు ఈ మొత్తం ఈ కుజుడు ప్రభావం వల్ల మీకు ప్రయాణాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి. ఇక karkataka rasi. వీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరిస్తే చాలా మంచిది. కుటుంబ సంబంధాలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక నిల్వ ఉంచిన ధనాన్ని కోల్పోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక మధ్యవర్తిత్వాలు అనేవి మీకు పనికిరావు. మాటల్లో కాఠిన్యత అనేది కనిపిస్తుంది మీకు. గృహ సంబంధ పనులు వాయిదా పడే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక simha rasi. simha rasi వారికి శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తి చేయాలని కొంత శ్రమ అధికంగా కనిపిస్తుంది. కానీ శరీరం తొందరగా అలసిపోదు. అహంకారం అనేది పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. శరీరం ఒక అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. అనవసర చికాకులు పెంచుకోకుండా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక kanya rasi. kanya rasi వారికి విశ్రాంతి అసలు లభించదు. ఈ సమయంలో విశ్రాంతికి ప్రయత్నం చేస్తారు. అనవసర ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. ఇక విహారయాత్రలు చేస్తారు. మీ శరీర సౌఖ్యం అనేది లోపించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు డబ్బు ఉన్నవారైతే దేశాంతరాలు తిరిగే ఆలోచన ఎక్కువగా చేస్తారు. ఇంకా ఆహారాల్లో కొంత కారం, స్పైసీ ఫుడ్ను, వేపుడులు లేదంటే నూనె పదార్థాలు బాగా ఇష్టపడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి. తులారాశి వారు పెద్దల ఆశీస్సులకే ప్రయత్నాలు అధికంగా చేస్తారు. లాభాలు వచ్చినా అనుకున్న సంతోషం అయితే మీ జీవితంలో ఈ సమయంలో కనపడదు. కాబట్టి లాభాలు దుర్వినియోగం కాకుండా చూసుకోండి. ఇతరులపై ఆధారపడతారు. సమష్టి ఆశయాలు పూర్తి చేస్తారు. సంఘ వ్యవహారాల్లో పాల్గొనాలన్న ఆలోచన బాగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక vruschika rasi. సంఘంలో గౌరవం పెంచుకున్న ఆలోచన బాగా పెరుగుతుంది మీకు. రాజకీయ విషయాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. అందరిపై గెలవాలన్న తపన బాగా మీకు వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో పోటీలు అధికంగా ఉంటాయి. పోటీల్లో విజయ సాధనం అనేది తప్పకుండా ఉంటుంది. ఆ విషయాల్లో సంతోషకర వాతావరణం నెలకొనే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. ఇక dhanussu rasi. డబ్బులు కోల్పోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పరిశోధన వల్ల ఒత్తిడి ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆలోచన చేస్తారు. విద్య నేర్చుకోవడం వల్ల ఒత్తిడి అనేది ఏర్పడుతుంది. దూరదృష్టి పెరుగుతుంది మీకు. ప్రయాణాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది కాబట్టి అలాగే పరిశోధనల వల్ల జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇక makara rasi. ఊహించని ప్రమాదాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. అనవసర ఖర్చులు అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఖర్చులు మీరు అదుపు చేసుకుంటే మంచిది. అనారోగ్య సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇతరులపై ఆధారపడతారు మీరు. వైద్యశాలల సందర్శన ఉంటుంది మీకు. మానసిక శారీరక ఒత్తిడి అధికంగా వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇవన్నీ తప్పించుకోవాలంటే మీరు ఏదైనా పప్పు ధాన్యాన్ని దానం చేస్తే మీకు లాభం కలుగుతుంది. ఇక kumba rasi. ఇక సామాజిక అనుబంధాల్లో లోపాలు అనేవి ఏర్పడతాయి. నూతన పరిచయస్తులతో జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామిక అనుబంధాలు అనేవి విస్తరించుకోవద్దు. వ్యాపారులు అప్రమత్తంగా ఉండే సమయం ఇది. పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. శ్రమతో పనుల సాధన చేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు ఫలితం అనేది ఈ సమయంలో మీకు రాదు. ఇక మీనరాశి. శ్రమకు తగిన ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. గుర్తింపు కోసం ఆరాటపడతారు. పోటీల్లో గెలుపు లభిస్తుంది మీకు. ఇక రోగ నిరోధక శక్తి కూడా చాలా బాగుంటుంది. అనుకున్న పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. వృత్తి విద్యలపై ఆసక్తి పెరుగుతుంది. అప్పుల బాధలు తీరుతాయి. ఔషధ సేవనం తప్పకుండా చేసుకుంటే చాలా మంచిది. సంతోషంతో పనులు పూర్తి చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కుజుడు సింహరాశిలో సంచరించడం వల్ల అది వచ్చే నెల 25వ తారీఖు వరకు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ సంచారం అనేది simha rasi నుంచి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి మరి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో ఈ వీడియోలో అదే నేను చెప్పాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.